నమస్తే ఫ్రెండ్స్, నేను మీ nandana kitchen. ఈరోజు మన కిచెన్లోని బీరకాయతో పొట్టు పచ్చడి ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. చూడండి, ఈ విధంగా ఒకసారి ఈ పొట్టు పచ్చడి కనుక చేసుకుని తిన్నారు అంటే మాత్రం చాలా అంటే చాలా ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. మనం సొరకాయతో చేసాము పచ్చడి, beerakaya pachadi, అలా దోసకాయ పచ్చడి, బీరకాయ పొట్టు పచ్చడి ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో రుచి చూడండి మీరు కూడా. మరి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇక్కడ నేనైతే ఒక 15 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కారానికి తగినంత చూసి వేసుకోండి, మీరు ఎంత తినగలరో. బీరకాయ పొట్టు కొంచెమే ఉంది కాబట్టి కొన్ని తీసుకున్నాను. ఒక పెద్ద స్పూన్ అన్ని పల్లీలు తీసుకొని వేసుకోండి. ఈ విధంగా వేయించేసుకోవాలి వీటిని అయితే. తర్వాత కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని అలా వేయించుకోవాలి. చిటికడన్ని మెంతులు వేసాను, అలా మెంతులు వేసుకోండి. ఒక చిన్న స్పూన్ అన్ని ధనియాలు వేసాను. ధనియాలు వేసుకున్న తర్వాత ఒకసారి అలా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకునే రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుందండి. 10-15 నిమిషాలు అయిపోతుంది. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసాను. ఇవి మొత్తంగా మనకు వేగిపోయాయి. తీసి పక్కన పెట్టేసి మళ్ళీ అదే బాండీలోనే ఇప్పుడు బీరకాయ పొట్టు వేసాను. అలాగే టమోటాలు ఒక 2-3 తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోండి. ఈ టమోటాలు బీరకాయ పొట్టు ఈవెన్గా ఉడికిపోతాయి మనకి. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ముందైతే కొంచెం ఎంత ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకుంటే అలాగా ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మనకి కొంచెం మాడకుండా ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసాను, కొంచెం తగినంత సాల్ట్ వేసాను. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని ఇలా ఉడికించేసుకోవాలి. చాలా టేస్టీగా వచ్చిందండి ఇది. దోశలోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. అలాగా వేసుకొని అలాగా ఉడికించేసేస్తే ఉడికిపోతుంది. చూడండి, చాలా వరకు దాదాపు ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ చల్లారిన తర్వాత మిరపకాయలన్నీ మిక్సీ జార్లో వేసి తగినంత సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకోండి. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి. వేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి వేసాను చింతపండు అయితే. అలా వేసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత దీన్ని కచ్చపచ్చగా ముందైతే గ్రైండ్ చేయాలి, బరకగా ఉండాలి. ఈ విధంగా బరకగా ముందు వేసుకున్న తర్వాత మనం ఉడికించేసి చల్లార్చిన అది కూడా మిశ్రమాన్ని తీసుకొని వేసుకోవాలి. ఈ టమోటా బీరకాయ పొట్టు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కొంచెం బరకగా ఉండే విధంగా వేసుకోవాలి. మనకి కొంచెం పల్లీలు ఉన్నాయి కాబట్టి అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇలా వేసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇది చిన్న తాలింపు వేసుకుందాము. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దానిలో తగినంత ఆయిల్ వేసాను. పచ్చడికి సరిపోను కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది పచ్చళ్ళకి, గమనించండి విషయాన్ని. 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసాను. అలాగే ఒక చిన్న స్పూన్ అన్ని పోపు గింజలు వేసాను, అన్నీ కలిపినవి. చిటికడంత ఇంగువ వేసుకోండి.
ఇంగువ వేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు కూడా అలాగ మధ్యలో తుంచి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ పోపు అంతా వేగిపోయింది మనకి. లాస్ట్లో స్టవ్ బంద్ చేసుకొని కరివేపాకు వేసుకొని అలా పోపు తీసి పచ్చట్లో వేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా 10-15 నిమిషాల్లో రెడీ అయ్యే పచ్చడి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. వీడియో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారైనా సరే, చూసేవారైనా సరే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.